పలమనేరు పట్టు రైతులు రోడ్డుకెక్కారు. రాష్ట్ర పట్టు రైతు అధ్యక్షుడు గురుమూర్తి మాట్లాడుతూ, మాకు రావాల్సిన బకాయిలు 4.5 సంవత్సరం ఇవ్వకుండా అదో ఇస్తాం ఇదో ఇస్తామని ప్రభుత్వం కాలయాపన చేస్తుందని అంటూ రోడ్డుకెక్కారు. అధికారుల దృష్టికి, నాయకుల దృష్టికి తీసుకెళ్లాము. అయినా మమ్మల్ని పట్టు రైతులను పట్టించుకోలేదు. ప్రభుత్వ దృష్టికి మరోసారి తెలియజేస్తా ఉన్నామని ర్యాలీ చేస్తున్నామని గురుమూర్తి తెలిపారు. గత ప్రభుత్వంలో అన్నీ మాకు ఇచ్చారు. ఈ ప్రభుత్వంలో మాకు ఏమీ ఇవ్వలేదు. మా బాధ అర్థం చేసుకుని రైతులను కాపాడాలని ప్రభుత్వాన్ని కోరుతున్నామని చెప్పారు.
మేము పలమనేరు నియోజకవర్గం పట్టు రైతులము. నా పేరు గురుమూర్తి శెట్టి. నేను రాష్ట్ర పట్టు రైతుల అధ్యక్షుడిని. మనకు 4.5 సంవత్సరం నుంచి మాకు పట్టు రైతులకు రావాల్సిన బకాయిలు ఇవ్వకుండా గవర్నమెంట్ అద్దో ఇద్దో ఇస్తామని చెప్పి కాలయాపన చేస్తూ ఉంటే, ఈ విషయమై 10 పర్యాయాలు ప్రభుత్వ దృష్టికి, అధికారుల దృష్టికి, నాయకుల దృష్టికి తీసుకుపోయినాము. అద్దో ఇస్తాం ఇద్దో ఇస్తామని చెప్తా ఉన్నారు కానీ ఇవ్వలేదు. అందుకని చెప్పి ప్రభుత్వ దృష్టికి మరోసారి తెలియజేస్తామనే ఉద్దేశంతో మేము ర్యాలీ నిర్ణయిస్తా ఉన్నాం సార్. మా పాత బకాయిలు ఇస్తే మేము సంతోషిస్తాం సార్. గత ప్రభుత్వాలు ఇచ్చినాయి సార్. గత ప్రభుత్వాల్లో మాకు రావాల్సిన ఇన్సెంటివ్లు అన్నీ ఇస్తా వచ్చి ఈ గవర్నమెంట్లో మాకు రాకుండా పోయింది సార్. అది ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం సార్.